Audio Jungle.
వైభవంగా తాండూరులో ఆషాఢ బోనాలు, ఆకట్టుకున్న వేషధారణ, పోతురాజు విన్యాసాలు. వికారాబాద్ జిల్లా తాండూరులో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని చివరి ఆదివారం తాండూరు నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా ఆషాఢ బోనాలు జరిగాయి.
శ్రీ కాళికాదేవి దేవతా దేవస్థానం తాండూరు పట్టణం.
తాండూరు పట్టణంలోని సాయిపూర్ ప్రాంతంలో గల కట్టమైసమ్మ దేవాలయంలో ఆషాఢ బోనాలను ప్రత్యేకంగా నిర్వహించారు.
ఈ దేవస్థానం నందు ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారి బోనాల కార్యక్రమాలు ఈరోజు అనగా ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు మరియు రేపు ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజు ఉత్సవాలు రెండు రోజులు జరుగును.
ఈ సందర్భంగా కళాకారులు భవానీమాత వేషధారణలతో ఆటలు ఆడిపాడారు. మరోవైపు పోతురాజు విన్యాసాలు కూడా అందరినీ ఆకట్టుకున్నాయి.
ఈరోజు ఉదయం కాకినాడ నది నుంచి నీళ్ళు తీసుకురావడము, తర్వాత అమ్మవారి అభిషేకము, అమ్మవారికి బోనాల ఉత్సవాలు, అమ్మవారికి సాయంత్రం ఇప్పుడు అమ్మవారి రంగం ఎక్కే కార్యక్రమం ఉంటుంది.
సాయిపూర్ ప్రాంత ప్రజలు ప్రతి ఇంటి నుండి భారీ ఎత్తున మహిళలు బోనాలనెత్తుకుని ఆ ప్రాంత వీధుల గుండా బారులు తీరి అమ్మవారికి బోనం సమర్పించి తమ మొక్కులను తీర్చుకున్నారు.
రేపు అమ్మవారు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఊరేగింపు మన దేవాలయం నుంచి బయలుదేరి భద్ర భద్రేశ్వర చౌక్, గాంధీ చౌక్ నుంచి పాత కూరగాయల మార్కెట్ నుంచి దేవాలయానికి వచ్చును.
ఈ బోనాల వేడుకలలో మగవారు ఏకరూప దుస్తులను అలంకరణ, మహిళలు వివిధ రకాల బోనాల విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
అత్యంత వైభవంగా జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు మనవి చేస్తున్నాం.
శ్రీ కాళికాదేవి నమః. శ్రీ కాళికాదేవి అమ్మవారి జాతర ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఉదయం పూట అభిషేక అలంకరణలు మరియు పట్టణ భక్తులచే బోనాలు ఇట్టి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు సాయంత్రము ఆరు గంటల పదిహేను నిమిషములకు అమ్మవారు రంగమెక్కే కార్యక్రమము, అలాగే భక్తులను ఉద్దేశించి మంచి చెడులను ఉద్దేశించి అమ్మవారు భవిష్యవాణి రూపంలో భక్తులకు ఆశీర్వాదం ఇస్తుంది. అలాగే రేపు ఉదయం పూట అమ్మవారికి లలితా సహస్ర పారాయణము, మధ్యాహ్నం నుండి అమ్మవారి ఉత్సవ సేవ ఊరేగింపు కార్యక్రమము మన తాండూరు పట్టణ పురవీధుల అంగరంగ వైభవంగా జరుగుతూ భక్తులను అందరిని ఆశీర్వాదిస్తూ చివరికి దేవస్థానం వరకు వచ్చే తదుపరి అన్నప్రసాద కార్యక్రమాలు అటువంటి కార్యక్రమాలు ఉంటాయి. కావున భక్తులు అమ్మవారి దర్శనానికి జాతర ఉత్సవాలకి ఇచ్చేసి అమ్మవారి దీవెనలు పొందాలని ఆశిస్తూ అందరికీ అమ్మవారి ఆశీర్వాదాలు. శుభమస్తు.